జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో ఉదయం లేవగానే భూమికి నమస్కారం చేసి లేవమని మన పెద్దలు చెప్తారు కదండి. అసలు ఎందుకు చేయాలి, ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో చూద్దామా? మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు అందరూ కూడా ఉదయం నిద్ర లేచిన వెంటనే ముందు కాళ్ళతో కాకుండా చేతులతో భూదేవిని తాకి నమస్కరించాలి అని చెప్తారు కదా. ఎందుకు చేయాలి అంటే, మనం నిద్రపోతున్నప్పుడు వారి శరీరంలో పొటెన్షియల్ ఎనర్జీ ప్రవహిస్తుంది. అది కాస్త మనం నిద్ర మేల్కొని లేచి నిలబడినప్పుడు కైనెటిక్ ఎనర్జీగా మారుతుంది. నిద్రపోతున్నప్పటి కైనెటిక్ ఎనర్జీ స్వచ్ఛమైనది కాదు. కావున మనం లేవగానే మొదలు చేతితో భూమిని కాసేపు తాకడం వల్ల శరీరంలో ఉన్న అశుద్ధ శక్తి చేతి ద్వారా బయటకు పోయి స్వచ్ఛమై శక్తి మన శరీరంలోకి ప్రవహిస్తుంది. అందుకే మన పూర్వీకులు నిద్ర లేవగానే మొదట చేతిని భూమికి ఆనిచ్చి ఉంచాలని, ఆ తర్వాతే పాదాలను భూమికి తాకించాలని చెప్పడం జరుగుతుంది. మన దినచర్యలో భాగంగా ఈ నియమాన్ని పాటించినట్లయితే మనలో అనుకూలమైన శక్తి చేరుతుంది. చూసారా అండి, పూర్వీకులు మరియు మన పెద్దలు ఏది చెప్పినా దానికి ఒక సైంటిఫిక్గా ఒక రీజన్ అనేది ఉంటుంది. సో ఇక నుంచైనా అందరం భూమిని తాకిన తర్వాతే పాదాలను భూమి మీద తాకిద్దామా? జై శ్రీరామ్.